అధికారం దూరమై ఏడాది కాల అప్పుడే ఆదాల ప్రభాకర్ రెడ్డికి నెల్లూరు జిల్లా రాజకీయాలు చుక్కలు చూపిస్తున్నాయి. అహోబిల మఠం భూ వివాదంలో చిక్కుకున్న ఆదాలకు సొంత పార్టీలోనే ఎదురుగాలి వీస్తోంది. కొంపదీసి ఆదాలపై వచ్చిన ఆరోపణలను వైసీపీ నాయకులు నిజమని నమ్మేశారా ఏంటి? లేకుంటే కనీసం రూరల్ వైసీపీలో ముఖ్యమైన నాయకులు కానీ, ఆనం విజయకుమార్ రెడ్డి వర్గీయులు కానీ ఈరోజు తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకునేందుకు ఏపీఆర్ నిర్వహించిన ముఖ్యమైన విలేకరుల సమావేశంలో కనీసం కర్టసీకైనా ఎందుకు హాజరు కాలేదు అనే ప్రశ్న నెల్లూరు రాజకీయాల్లో రీసౌండ్ అయి వినిపిస్తోంది. ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆ స్థలాన్ని కబ్జా చేశాడా, లేక అహోబిలం మఠం భూమి అని తెలియక తప్పుడు డాక్యుమెంట్లని చూసి భ్రమపడి కొనేశాడా అనే విషయం పక్కన పెడితే, జిల్లా రాజకీయాల్లో సుప్రీం లీడర్గా 2024 ఎన్నికలకు ముందు వరకు ఏ నియోజకవర్గం నుండి పోటీ చేసినా గెలవగలడు. తన రాజకీయ జీవితం మొత్తం అధికార పక్షంలోనే ఉండి రాజకీయ గెలుపు గుర్రంగా పేరు పొందిన ఆదాల ప్రభాకర్ రెడ్డిని రూరల్ వైసీపీ నాయకులు సరైన టైం చూసి దెబ్బ కొట్టారు. ఆదాలకి నైతిక మద్దతుగా నిలబడాల్సిన టైంలో ఆయన్ను ఒంటరి చేశారు. YCP Nellore rural incharge Anam Vijay Kumar Reddy, Nellore నగర నూతన అధ్యక్షుడు బొబ్బల శ్రీనివాస్ యాదవ్, మొయిళ్ల గౌరీ, సత్తార్, ఆర్ఎస్ఆర్ ఎవ్వరు కూడా ఆదాల ప్రెస్ మీట్లో కనిపించలేదు. రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి తనపై కుట్ర చేస్తున్నాడు అన్న ఏపీఆర్ ఆరోపణను పక్కన పెడితే, వైసీపీ సీనియర్ నాయకుడు నిన్నగాక మొన్న నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన వ్యక్తి నేడు నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ ఆదాల అని పెద్ద మనిషి ఇంత పెద్ద వివాదంలో చిక్కుకొని సతమతమవుతుంటే స్నేహధర్మానికైనా మద్దతు పలకరా? రాజకీయాల్లో ఇంత కఠినంగా ఉంటారా అని నెల్లూరు రూరల్ వైసీపీ నాయకులు ప్రవర్తించిన తీరుపై ఆదాల సొంత వర్గంలో తీవ్ర చర్చ జరుగుతోంది. కనుపర్తిపాడు 295 సర్వే నంబర్లోని 1 ఎకరా 80 సెంట్లు భూమి శ్రీ అహోబిలేశ్వర స్వామి దేవస్థానంకి చెందిందిగా నెల్లూరు రూరల్ ఎంఆర్ఓ లిఖితపూర్వకంగా ఇచ్చిన పత్రికా ప్రకటనపైన చెప్పబడిన వైసీపీ నాయకులపై ప్రభావం చూపినట్టుంది. రాజకీయాల్లో ఇటువంటి విమర్శలు సర్వసాధారణంగా వస్తూనే ఉంటాయి. ఈ విషయంలో అప్పుడే తొందరపడి ఒక నిర్ణయానికి రావాల్సిన అవసరం లేదు. గౌరవ న్యాయస్థానంలో ఈ వివాదాస్పద భూమి విషయంలో ఎవరు దోషి అనేది తప్పక తేలుతుంది. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఒకరికి ఒకరు తోడుగా ఉంటూ సమస్యలను అధిగమించే ప్రయత్నం చేయాలి. కానీ పరిస్థితులకు భయపడి హ్యాండ్ ఇచ్చుకుంటే నష్టపోయేది మనమే కదా.